ఈరోజు MRPS ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవము, అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద వర్గాల అభ్యున్నతికై పాటుపడే పద్మశ్రీ గౌరవనీయులు మంద కృష్ణ మాదిగ గారి పుట్టినరోజు కూడా ఈరోజు.
కింద కొడతారు.
ఈరోజు మండల కేంద్రంలో వివిధ పార్టీ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, MRPS నాయకులు, మరియు మా ముఠా దీపక్ మండల అధ్యక్షుడు, ఖానాపురం సంపత్ ఉపాధ్యక్షుడు, కుల పెద్దలు, సీనియర్ నాయకులు దేవన్ సాయన్న, రాజేందర్ గౌడ్, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు వసీఫ్ భాయ్, వీళ్ళందరూ, రమేష్ అన్న, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈరోజు వేడుక జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే MRPS కేవలము ఒక మాదిగ జాతి కోసమే పాటుపడింది కాదు. గత ముప్పై సంవత్సరాల నుంచి అనేక రుగ్మతల గురించి గౌరవనీయులు మంద కృష్ణ మాదిగ గారు పోరాటం చేస్తున్నారు. ఆయన పిలుపు మేరకే ఈరోజు వివిధ పార్టీ నాయకులను అందరినీ కలుపుకొని, ఎందుకంటే ఈ ముప్పై ఒక్క సంవత్సరాలు కేవలం మాదిగ జాతి ఒక్కటే ఉద్యమం చేయలేదు. ఎందుకంటే ఈ ఉద్యమానికి వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి కొందరు నాయకులు, ఎంతోమంది పెద్దలు, వాళ్ళ సహకారంతోనే ఉద్యమం నడిచింది. ఎందుకంటే కేవలం మాదిగ జాతిలో చాలా పేద వర్గాల వర్గాలకు సంబంధించిన జాతి కాబట్టి ఈ ఉద్యమం నడాలంటే చాలా ఆర్థిక వనరులు ఎంతో అవసరం. కాబట్టి ఈ ఆర్థిక వనరులు కేవలం మంద కృష్ణ మాదిగ గారి ముఖం చూసి వారి ఉద్యమం మీద ఉన్న నమ్మకంతోనే చాలా మంది మాకు బ్యాక్ సపోర్ట్ చేసిర్రు, వెనుక ఉండి నడిపించిర్రు. ఉద్యమం న్యాయమైన ఉద్యమం కాబట్టి అందరూ మాకు సహకరించారు. కాబట్టి ప్రతి ఒక్కరికి, మా ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఈ మండల నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, దేశ నాయకులు కావచ్చు, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పద్మశ్రీ వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు, మన నరేంద్ర మోడీ గారు వారు మాకు మొదటిసారిగా మా ఉద్యమానికి మద్దతు తెలిపిన తర్వాతనే ఈ ఉద్యమానికి ఇంకా ఆయువు పట్టు లాంటి ఆయన తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆయన బిల్ తీసుకురావడం, ఆ బిల్ తీసుకురావడం వల్లనే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రావడం వల్లనే మాకు వర్గీకరణ సాధ్యమైంది.
మీ అమ్మ ఇస్తుంది. మీ అమ్మ ఇస్తుంది.
దాంట్లో కే కేంద్ర ప్రభుత్వం పాత్ర కీలకంగా ఉంది. అందులో నరేంద్ర మోడీ గారి పాత్ర చాలా ఉన్నతంగా ఉందని ఆయనను కూడా గుర్తు చేసుకుంటున్నాం. అలాగే దేశంలో మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిందో, జడ్జిమెంట్ వచ్చిన మరుక్షణమే అసెంబ్లీలో డైనమిక్ లీడరు మన రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసి, ఆ ప్రకటన చేయడమే కాదు, ఆరు నెలల్లో కమిటీ వేసి ఆ కమిటీ సిఫారసు తీసుకొని ఈరోజు మొత్తం భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ముందుగా వర్గీకరణ ఫలాలు మన రాష్ట్రానికి అందుతున్నాయంటే అది రేవంత్ రెడ్డి గారు, ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క పుణ్యమే. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా పెద్ద ఇష్యూ, ఇంతటి ఇష్యూను కూడా ఆయన ఎవరికి భయపడకుండా ఎంత తలొగ్గకుండా ఆయన మాకు న్యాయం చేసిండు. అందుకోసమే దేశంలో నరేంద్ర మోడీ గారు ఎంతనో రాష్ట్రంలో మాకు రేవంత్ రెడ్డి గారు కూడా అంతే. ఇద్దరు సపోర్ట్తోనే మేము ఈరోజు మా పిల్లలు భవిష్యత్తులో ఈ ఫలాలు అందుకుంటారు కాబట్టి అందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా మా ఉద్యమానికి అందరు సహకరిస్తారని, అన్నగారు ఏ పిలిపించినా మేము రా దానికి దానికోసం పాటుపడే వాళ్ళం కాబట్టి మాకు వెన్నంటి ఉద్యమానికి మీరు బ్యాక్ పుషింగ్గా ఇస్తారని చెప్పేసి అందరు నాయకులకు తెలియజేసుకుంటూ వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు, వివిధ పార్టీ నాయకులు అందరికీ నా యొక్క MRPS జిల్లా కమిటీ పక్షాన అలాగే మండల కమిటీ పక్షాన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలన్నా. మీ యొక్క సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ భవిష్యత్తులో మా ఉద్యమానికి సహకరిస్తారని అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.